పుస్తకం పేరు విముక్త. రచయిత Volga. సమాగమం. సూర్యాస్తమయ సమయం. అరణ్యం ఒక పక్క ఎర్రని కాంతితో, మరోపక్క కమ్ముకొస్తున్న చీకట్లతో నల్లని పొగలూదుతూ మండిస్తున్న ఎర్రని కొలిమిలా ఉంది. పక్షులు గుంపులు గుంపులుగా గూళ్లకు చేరుతున్నాయి. వాటి అరుపులతో వనమంతా సందడిగా ఉంది. లేళ్ల గుంపులు పగటి బద్ధకాన్ని వదిలించుకుని హుషారుగా వెన్నెల విహారానికి సిద్ధమవుతున్నాయి. ఆ దట్టమైన అరణ్యంలో అతి ప్రశాంతంగా, ముచ్చటగా ప్రతిభావంతుడైన చిత్రకారుని సృష్టిలా ఉంది ముని ఆశ్రమం. ఆశ్రమంలో సాయం సంధ్యా కార్యక్రమాలు మొదలయ్యాయి. అగ్నిహోత్రాలు వెలుగుతున్నాయి. గంభీర మంత్రనాదాలు మధురంగా వినపడుతున్నాయి. మునికాంతలు ఫల పుష్పతరువులకు నీళ్లు పోసి సేదదీరుతున్నారు. కొందరు దైవపూజ కోసం మాలలల్లుతున్నారు. పిల్లలు అరణ్య సంచారం చేసి తిరిగి వచ్చి తమ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న తల్లుల కౌగిళ్లలో చిక్కుబడి ఉన్నారు. కొందరు తల్లులు పిల్లలను సాయం సమయ అనుష్ఠానాల కోసం త్వరపెడుతున్నారు. అక్కడ ఒక చిన్న కుటీరంలో ఒక తల్లి అరణ్య సంచారం నుంచి ఇంకా తిరిగిరాని తన పిల్లల కోసం ఎదురుచూస్తూ నిల్చుంది. ఆ పిల్లల మీదనే ఆమె ప్రాణాలన్నీ పెట్టి బతుకుతున్నట్లు ఆమె కళ్లవంక చూస్తే అర్థమవుతుంది. ఆ కళ్లలో ఆతృత, ఆర్తి. దయకురిపించే ఆమె కళ్ల నిండుగా భయం చోటు చేసుకుంది. ఆ తల్లి పేరు సీత. తన ఇద్దరు కుమారుల కోసం ఎదురు చూస్తోంది. రోజూ ఈ సమయానికి ఇద్దరూ అరణ్యం నుంచి తిరిగి వచ్చేవారు. వస్తూ వస్తూ ఏవో అడవి పూలు తెచ్చేవారు. వాటిని దేవతార్చనకు ఉపయోగించమని తల్లిని బతిమాలేవారు. పేరు తెలియని పూలతో పూజ చేయనని సీత అనేది. వాళ్ళిద్దరూ కలిసి ఆ పూలకు చిత్ర విచిత్రమైన పేర్లు పెట్టేవారు. సీత నవ్వుతుంటే వారు అలిగేవారు. సీత వాళ్ళిద్దర్నీ బుజ్జగించి ఆ పూలతో పూజ చేసి వాళ్లను సంతోషపెట్టేది. చీకటి చిక్కబడే వేళకు బాలకులిద్దరూ కంఠమెత్తి పాడుతుంటే వనమంతా పరవశించి వింటుంది. ఆ లవకుశులు ఇంకా తిరిగి రాలేదు. సీత మనసు ప్రమాదాన్ని శంకించటం లేదు. లవకుశులకు అడవి కొట్టిన పిండి. వాళ్ళు అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు. వాళ్ళు అరణ్యపుత్రులు. కాని ఆలస్యానికి కారణమేమిటి? అది తెలియకే భయసందేహాలు. లవకుశులు అయోధ్య వెళ్లి వచ్చిన నాటినుంచి సీత మనసులో పిల్లల గురించి అంతకు ముందు లేని ఆందోళన చోటు చేసుకుంది. ఏదో తెలియని అలజడి మనసులో.
ఇప్పుడు అదే అలజడి. అరణ్యం గురించి కాదు, నగరం గురించే. క్రమంగా చీకట్లు దట్టమయ్యాయి. సీత కళ్లే దీపాల్లా వెలుగుతున్నాయి. ఇంతలో ఆ దీపాల కాంతిలోకి ఇద్దరు బాలకులు వచ్చి చేరారు. సీత ఒక్క నిట్టూర్పు విడిచి ఇంత ఆలస్యమైందేమని ప్రశ్నించింది. లవుడు అమ్మా ఇటు చూడు అంటూ తన పైకండువాలో కట్టుకొచ్చిన పూలను పళ్ళెంలో పోశాడు. క్షణంలో పర్ణశాల మున్నెన్నడూ ఎరుగని సుగంధంతో నిండిపోయింది. పూలు, ఎర్రని తెల్లని పచ్చని పూలు పళ్ళెంనిండా నవ్వుతున్నాయి. అవి ఎన్నడూ చూడని పూలు. ఆ పరిమళం పూర్వం ఎరుగనిది. కుశలవులిద్దరూ తాము సాధించిన ఆ పుష్ప విజయానికి గర్విస్తున్నట్టుగా తల్లివైపు చూశారు. ఎక్కడివిరా ఈ పూలు, ఎంత బాగున్నాయి అంది సీత వాటిని వేళ్లతో సున్నితంగా స్పృశిస్తూ. అమ్మా, ఇవాళ అడవిలో ఒక కొత్త ఉద్యానవనం కనుగొన్నాము. అలాంటి ఉద్యానవనం ఎక్కడా చూడలేదు. వాల్మీకి తాతయ్య వర్ణించే నందనవనం కూడా దీని ముందు దిగదుడిపే అన్నాడు కుశుడు. లవుడు అన్నమాటను సమర్థిస్తున్నట్లు కళ్లతోనే ఆమోదాన్ని తెలిపాడు. ఎవరి ఉద్యానవనం అది కుశా? అడిగింది సీత. అమ్మా, ఆ ఉద్యానవనమెంత సుందరమో దాని యజమాని రూపమంత వికారం. మేం పూలు కోసుకుంటూ ఉంటే ఆమె వచ్చింది. మేం భయపడ్డాం. అన్నయ్య ఎలాగో ధైర్యం తెచ్చుకుని మేం మునిబాలకులం, పూజకు పూలు కోసుకున్నాం అని చెప్పాడు. మేం వడివడిగా వచ్చేశాం. అబ్బా, ఆ రూపం పరమవికారం, ఒట్టి కురూపి వెగటుగా చెప్పాడు లవుడు. తప్పునాయనా, మనుషుల ఆకారాలను చూసి వారిని
Sample complete. Ready to continue?